తెలుగువారి యొక్క తొలి పండుగ ఉగాది. ఈ ఏటి ఉగాది క్రోధినామ సంవత్సరం ఉగాది. ప్రభవ మొదలైనటువంటి 60 సంవత్సరాల్లో క్రోధి సంవత్సరం ఈ ఏటి సంవత్సరంగా చెప్పుకోవాలి. ఉగాది నాడు ఏం చేయాలి? ఎప్పటి పండుగలలాగే ఉదయమే లేవాలి, తలంటు పోసుకోవాలి, దైవారాధన చేయాలి, కొత్త బట్టలు ధరించాలి. షడ్రుచులతో కూడినటువంటి చేదు, ఉప్పు, పులుపు, కారం, తీపి, 6 రుచులతో కూడినటువంటి ఉగాది పచ్చడి చేసుకోవాలి. ఒక్కో ప్రాంతంలో ఒక్కొక్క పదార్థాన్ని కలుపుతూ ఉంటారు. కొంతమంది ఈ యొక్క చెరుకు ముక్కలు కలుపుతారు, కొంతమంది గుల్ల శనగపప్పు కలుపుతారు, కొంతమంది తేనె కలుపుతారు. ఏదైనా కారం, చేదు, వేప పువ్వు తప్పనిసరి. కొత్త చింతపండు, ఉప్పు, బెల్లం, ఇలా 6 రుచులతో కూడినటువంటి ఉగాది పచ్చడి తినాలి. ఈ 6 రుచులు ఏంటయ్యా అంటే మనకి అరిషట్ వర్గాలు ఉన్నాయి. అరిషట్ వర్గాలని కూడా జయించేటువంటి గుణం ఈ యొక్క షడ్రుచులతో కూడినటువంటి ఉగాది పచ్చడి ప్రత్యేకత. మనకి ఎప్పుడూ సుఖాలే కోరుకోకూడదు, ఎప్పుడూ కష్టాలే కోరుకోకూడదు, అన్నీ సమపాలలో ఉండాలి అనేటువంటి ఉద్దేశాన్ని ఉగాది పచ్చడి చెబుతుంది. మరి ఉగాది పచ్చడి సేవించాలి అందరూ కూడా. చక్కగా కమ్మని పిండి వంటలతో భోజనం చేయాలి. మరి ఆ రోజు ఇంకో ప్రత్యేకత ఏంటంటే పంచాంగ శ్రవణం. పంచాంగంలో అంటే ఏంటంటే తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము, ఇవి 5 భాగాలు. ప్రతి వారు కూడా ఇవాళ మంచిదా కాదా చెడుదా అనేటువంటి తిథులు చూసుకుంటారు, నక్షత్రాలు చూసుకుంటారు. నక్షత్రం దేనికి ప్రాధాన్యం అంటే పుట్టుకకి, మరణానికి. అవి రెండు యొక్క ప్రాశస్త్యాలు తెలుసుకోవాలి. శిశువు పుట్టాడంటే ఏ పాదంలో పుట్టాడు, ఏ నక్షత్రంలో పుట్టాడు అనేటువంటి విషయం పంచాంగం చెబుతుంది. ఏ తిథిలో ఏ పండుగ వస్తుందో చెబుతుంది. నక్షత్ర ప్రాధాన్యమైనటువంటి పండుగలు కొన్ని, తిథి ప్రాధాన్యమైనటువంటి పండుగలు కొన్ని. తిథి వారం, వారాలు మనకి 7 వారాలు ఉన్నాయి. రవివారం దగ్గర నుంచి స్థిరవారం వరకు ఆ వారం యొక్క ప్రత్యేకత. అలాగే యోగము, మనకు ఉండేటువంటి ఏ ఏ విధమైనటువంటి యోగాలు ఉన్నాయో, ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో చెప్పేది యోగం. మనం ఏమేం చేయాలో చెప్పేది కరణం. ఇవన్నీ కూడా పంచాంగములు. ఈ పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు ప్రతి చోట కూడా. అంటే ఏ ఏ రాసులు వాళ్ళకి ఏ ఏ శుభ ఫలితాలు ఉంటాయి, ఏ నక్షత్రం వాళ్ళకి ఏ ఏ ఫలితాలు ఉంటాయి అనేటువంటి విషయాన్ని చెప్తారు అందరూ. చాలామంది ఏంటంటే ఆదాయం తక్కువగా ఉంది, వ్యయం ఎక్కువగా ఉందని చాలామంది భయపడుతూ ఉంటారు. అంటే వ్యయం ఎక్కువగా ఉందంటే అంత ఖర్చు పెట్టగలిగినటువంటి ఆదాయం వాడికి వస్తుందని భావం. అంటే సానుకూల దృక్పథం ఉండాలి. అదేవిధంగా బాధపడుతూ కూర్చుంటే జీవితం ముందుకు అడుగు వేయలేము మనం. అలాగే రాజపూజ్యము అవమానము. మరి అవమానం ఎక్కువ ఉంది, రాజపూజ్యం ఎక్కువ ఉంది. కొంతమందికి రాజపూజ్యం ఎక్కువ ఉంటుంది, కొంతమందికి అవమానం ఎక్కువ ఉంటుంది. దేన్నైనా ఎదుర్కోవాలి. రాజపూజ్యాన్ని ఎంతలా ఆహ్వానిస్తామో అవమానం కూడా కొన్ని సందర్భాల్లో ఆహ్వానించాలి. దాన్ని తప్పించుకోవడానికి మార్గం ఏంటనేది ఆలోచించాలి. ఏదైనా మన ప్రవర్తన, మన మాట, మన విధానమే మనకు అవమానాన్ని ఇచ్చినా రాజపూజ్యాన్ని ఇచ్చినా. కానీ మరి అనవసరమైనటువంటి బాధలు పడుతూ, అనవసరమైన కృంగుబాటు చెందుతూ చాలామంది పంచాంగ శ్రవణం అయిన తర్వాత మొహాలు కొంతమంది వేలాడేసేవాళ్ళు, కొంతమంది చాలా ఉత్సాహంగా ఉండేవాళ్ళు కొంతమంది. మనకి పంచేంద్రియాలు ఉన్నాయి. కన్ను, ముక్కు, చెవి, నోరు, నాలుక, చర్మం. మరి కన్ను ఎందుకు ఇచ్చాడు? మంచివి చూడాలని. చెవులు ఎందుకు ఇచ్చాడు? మంచివి మాత్రమే వినాలని. ముక్కు ఎందుకు ఇచ్చాడు? చక్కని వాసన చూడాలని. నాలుక ఎందుకు ఇచ్చాడు? మంచి మాటలు మాట్లాడాలని. చర్మం ఎందుకు ఇచ్చాడు? మంచి స్పర్శ చేయాలని. అంతేగాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, ఇష్టం వచ్చినట్టు తిట్టడం, అయితే ఇష్టం వచ్చినట్టు తినటం, అనవసరమైన వాగుడు వాగటం, అనవసరమైనటువంటి విషయాలు వినటం, ఇవన్నీ కూడా అనవసరమైన దృశ్యాలు చూడటం, వీటి వల్ల ప్రయోజనం ఏమీ ఉండదు. ఇవన్నీ కూడా నియంత్రించేది ఏంటయ్యా అంటే మన నక్షత్రము, మన తిథి, యోగము, మన రాశి ఫలితాలు. 12 రాశులు ఉన్నాయి. ఆ రాశులలో ఆ నక్షత్రాలు నిబద్ధతతో నిబిడీకృతమై ఉంటాయి. మన నక్షత్రాలన్నీ అందులోనే ఉంటాయి. ఏ ఏ రాశి వాళ్ళకి ఏ ఏ ఫలితాలు ఉంటాయనేది పంచాంగం చెబుతుంది. మరి ఆ పంచాంగ శ్రవణాన్ని చేయటం వల్ల మనకి ఆయుర్వృద్ధి ఉందని మనకి శాస్త్రం చెప్తోంది. దాని ప్రకారం నడుచుకోవాలి. ఎప్పుడెప్పుడు వానలు పడతాయి, ఎప్పుడెప్పుడు పంటలు పండుతాయి, ఏ పంటలు ఎక్కువ రేట్లలో ఉంటాయి, ఏ ఏ ఫలితాలు ఉంటాయి, సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయి, మరి సంక్రాంతి ఎప్పుడు వస్తుంది అనేటువంటి కూలంకషమైనటువంటి విషయాలన్నీ కూడా పంచాంగంలో ఉంటాయి. ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఉగాది నాడు కవి సమ్మేళనాలు, సాహిత్య కార్యక్రమాలు జరుగుతాయి. అనేక మంది కవులు చక్కని భావాలతో వాళ్ళ వాళ్ళ కవిత్వాలను వెలయించేటువంటి రోజు ఉగాది.
మరి సంవత్సరము మొదలైనటువంటి రోజు తెలుగు సంవత్సరాలు, మనము ఆంగ్లేయ మానంలో ఆంగ్ల సంవత్సరము మనది కాదు. జనవరి 1ని ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా జరుపుకోవడం అనేది ఈ ఆంగ్లేయ సాంప్రదాయంలో వస్తూ వచ్చింది. కానీ అది మనం భారతీయులం, అందులో ముఖ్యంగా తెలుగు వాళ్ళం. మనకు చక్కని సంస్కృతి కలిగినటువంటి తెలుగు నెలలు ఉన్నాయి, తెలుగు సంవత్సరాలు ఉన్నాయి. మరి వీటిని పాటించాలి. తెలుగు సంవత్సరాల ప్రకారంగా ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం. క్రోధి అంటే కోపం ఉంటుందేమో అనేటువంటి భావం చాలా మందిలో ఉంటుంది. ఎవరి పట్ల కోపంగా ఉంటుంది? పద్ధతిగా ఉండకుండా అధర్మాన్ని వ్యవహరించేటువంటి వాళ్ళ పట్ల క్రోధంగా ఉంటుంది. పంచాంగం చూస్తే ఈ ఏడాది అనుకూలంగానే ఉంటుంది. క్రోధం అంటే చాలామంది ఈ ఏడాది ప్రత్యేకత అంటే ఎన్నికలు వస్తూ ఉన్నాయి. ఊహించిన ఫలితాలు రాకపోవచ్చు, రావచ్చు. రాకపోతే ఒకరి మీద ఒకటి కక్ష సాధింపజేయలేరు ఉంటూ ఉంటాయి. ఇవన్నీ వస్తూ ఉంటాయి, సహజంగా ఉంటూ ఉంటాయి. ఇప్పుడు చూడండి, చాలామంది సినిమా హీరోలు ఇష్టంగా ఉండేటువంటి వాళ్ళు ఆ హీరో అంటే నాకు ఇష్టం ఉండదు, ఈ హీరో ఇష్టం ఉండదు అని చెప్పేసి వాళ్ళు హీరోలు బాగానే ఉంటారు, ఈ అభిమానులు కొట్టుకుంటూ ఉంటారు. మరి అలాగే పార్టీలు కూడా, పార్టీ నాయకులు ఎప్పుడూ కూడా వాళ్ళందరూ స్నేహంగానే ఉంటారు. ఈ అనవసరంగా పార్టీల జెండాలు మోస్తూ అనవసరమైనటువంటి క్రోధాలకి గురి అవుతూ ఉంటారు. మరి క్రోధినామ సంవత్సరం అటువంటి తెలివి తక్కువ వ్యవహారం చేసేటువంటి వాళ్ళకి క్రోధమైన స్వభావంతో దుష్ఫలితాలు ఇస్తున్నటువంటి ఒక హెచ్చరిక. పద్ధతిగా ఉండే వాళ్ళకి, గౌరవంగా ఉండే వాళ్ళకి, సంస్కారంగా ఉండే వాళ్ళకి ఏ విధమైనటువంటి దుష్పరిణామాలు ఉండవు. మనం చక్కగా చదువుకుంటే మంచి ఫలితం, మంచి భవిష్యత్తు ఉంటుంది. మనం చదువుకోకుండా, మన విధానం సరిగ్గా లేకుండా, మన పెద్దల మాట వినకుండా మన ఇష్టమైన ప్రవర్తిస్తే మనకు వచ్చేటువంటి దుష్ఫలితాన్ని దేని మీదో, దేవుడి మీదకో లేకపోతే పెద్దల మీద గెంటేయడం కాదు. నేను రోజు గుడికి వెళ్తున్నానండి, నాకెవరు కూడా ఏ దేవుడు కనికరించలేదు, దేవుడు లేడనేటువంటి మూర్ఖత్వం కొంతమందికి ఉంటుంది. నువ్వు విధానం దేవుడి దగ్గర కోరుకోవడం ఎందుకు? ఆయనకు తెలుసు ఏమి ఇవ్వాలన్నది, ఎప్పుడు ఇవ్వాలో ఏమి ఇవ్వాలో ఆయనకే తెలుసు. కాబట్టి నిష్కామ కర్మ, ఏ విధమైనటువంటి కోరికలు లేకుండా భగవంతుని కోరుకుంటే అది చక్కని ఫలితాలు ఇస్తాడనేటువంటిది భగవద్గీత కూడా చెబుతుంది. ఆలయాలకు వెళ్ళాలి, ఆలయాల్లో అర్చించాలి, ఆలయాలు అలంకరిస్తారు. మరి ఆ రోజు పెద్దల్ని పిలిచి గౌరవంగా సన్మాన కార్యక్రమాలు కూడా చేయొచ్చు. సాహిత్య ప్రకర్షతో ఉన్నటువంటి పండితులను గౌరవించవచ్చు. కవి సమ్మేళనాల్లో పాల్గొవచ్చు. సాహిత్య కార్యక్రమాల్లో పాల్గొవచ్చు. మరి ఉగాది షడ్రుచులు ఏ విధంగా అయితే వివిధ భిన్నమైనటువంటి రుచులతో మనకి ఎంత ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుందో, అదేవిధంగా ఆ వేళ ఉండేటువంటి విధానాలు కూడా మనకి ఒక గౌరవాన్ని, ఒక సంస్కృతిని, ఒక ఆనందాన్ని కలిగిస్తాయి. ప్రతి వాళ్ళు కూడా మన అచ్చమైనటువంటి తెలుగు సంస్కృతి కలిగినటువంటి ఈ ఉగాదిని సంప్రదాయబద్ధంగా జరుపుకోవాలని, మరి అందరూ కూడా సత్ఫలితాలు పొందాలని, మరి ఉగాది పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని అలాగే సాహిత్య కార్యక్రమాన్ని కూడా మనం ఆస్వాదించాలని, షడ్రుచులతో కూడినటువంటి ఉగాది పచ్చడిని రుచి చూడాలని చెప్పేసి అని కోరుతూ, మరి ఉగాది శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ, మరి అందరికీ కూడా భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలను ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ధన్యవాదాలు.